Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం కార్తీక ద్వాదశి ప్రశస్తి. జనక మహారాజా, కార్తీక మాస విధులు వాటి గొప్పతనాల గూర్చి నీకు తెలియచెప్పాను. ఆరాధన ఉత్సవాలు, దాన ధర్మాలు అత్యంత ఫలప్రదాలని వివరించాను. ఈ నెలలోని రోజులలో ఒక్క రోజును మీ మించి ఒకరోజు చాలా గొప్పవైన రోజులు. సోమ మంగళవారాలు చక్కనైన ఫలితాన్ని అందిస్తాయి. కార్తీక శని త్రయోదశి సోమ మంగవా మంగళవారాల కన్నా మిక్కిలి ఫలప్రదం. శని త్రయోదశి కన్నా కార్తీక పౌర్ణమి అత్యంత ఫలదాయకం. కార్తీక పాడ్యమి పాడ్యం కన్నా ఏకాదశి, కార్తీ కార్తికేయాదశి కన్నా ద్వాదశి అనేక రెట్లు ఫలితాన్ని కలగచేస్తాయి. బహుళ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి కార్తీక ద్వాదశి పారాయణం వల్ల అనేక బ్రాహ్మణ సమారాధనలు చేసిన ఫలితాన్ని కలగచేస్తాయి. అంతేకాదు, గంగానది తీరాన గ్రహణం నాడు అనేక వేల బ్రాహ్మణులకు సంతర్పణ చేసిన ఫలితం సిద్ధిస్తుంది. పుణ్యప్రదమైన తిథులలో చేయు సంతర్పణ సంతర్పణలన్నిటికన్నా ద్వాదశి నాడు చేయు సంతర్పణలిచ్చే ఫలితం అనంతం. ఆనాడు శ్రీమన్నారాయణుడు నిద్రలేచి రోజు ఆయన అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఆనాడు కనీసం ఒక్కనికి అన్నదానం చేసిన విష్ణు సౌజన్యం కలగజేస్తుంది. ఆనాడు చేసే దాన ధర్మము సదా ధర్మం సద్ధర్మం దానమవుతుంది. ఆనాడు గోదానం చేస్తే ఆ గోవుకున్న రోమాలు ఎన్నో అన్ని సంవత్సరాలు సర్వాధిపత్యం లభిస్తుంది. ఈ ద్వాదశి రోజున వస్త్రదానం చేసిన, దీపదానం చేసిన జన్మ జన్మాంతరాల పాపాలు నశిస్తాయి. దక్షిణ తాంబూలాలతో యజ్ఞోపవితం దానం చేస్తే ఇహపర సుఖాలు సంప్రాప్తిస్తాయి. తులసిని గాని సాలగ్రామాన్ని గాని దానం చేస్తే తస్సు సము సముద్ర వేల వలయంత భూమి దానం చేసిన సత్ఫలితం సమకూరుతుంది. రాజర్షి, ఇందుకు సంబంధించిన ఇతిహాసం వివరిస్తాను, ఆలకించుము. పావన గోదావరి నది తీరాన ఒక వైశ్యుడుండేవాడు. దయాదాక్షిణ్యములు యుక్తాయుక్తములు పాటించని కఠినుడు, దురాచారుడు. అతడు పొరుగురు ఒక విప్రునికి అప్పిచ్చాడు. గడువు నాటికి విప్రుడు డబ్బు చెల్లించనందున శెట్టి అతని వద్దకు వెళ్ళి సొమ్ము ఇవ్వవలసిందని నిర్బంధించాడు. ఆ విప్రుడు మరికొంత గడువు కోరాడు. అప్పు తీర్చని వాడు ఆ కల్పాంత నరకము పొందుతాడు కనుక జంతువుగానైనా పుట్టి నీ అప్పు తీరుస్తానన్నాడు. ఆ మాటకు మాటలకు ఉగ్రుడైన ఆ వనుజుడు, ఆ ఈ జన్మకు నా రుణం తీర్చావు గాని మరుజన్మ తీర్చదవా అని ఈసడించుకొనుచు రోషంతో వానిని కత్తితో పొడిచి వధించాడు. జరిగిన దానికి భయపడి తాను రాజభటులకు పట్టుకుందురన్న భయంతో కోమటి తన గ్రామానికి పారిపోయెను. కాలం గడిచిపోయింది. ఆయువు తీరి శెట్టి మరణించాడు. యమభటులు వచ్చి వాణ్ణి తీసుకుని పోయి నరకూపములోకి త్రోసి చిత్రహింసల పాలు చేశారు.
ఈ శెట్టికి ధర్మవీరుడనే కుమారుడున్నాడు. తండ్రి వలె కాక దాన ధర్మములు చేస్తూ దా ధర్మకార్యములు చేస్తూ దాన ధర్మములు చేస్తూ బీదలను ఆదరిస్తూ మంచి పేరు సంపాదించుకున్నాడు. ఒకనాడు నారదుడు త్రిలోక సంచారం చేస్తూ ధర్మవీరుని గ్రామానికి వచ్చి అతని ఇంటికి వచ్చాడు. మునిచంద్ర, దండ ప్రణామములు. మీ రాక వలన నా జన్మము పావనమయ్యింది. నా సత్కార్యాన్ని స్వీకరించు నన్ను అనుగ్రహించవలసిందిగా అని వేడుకున్నాడు. ఓయి ధర్మవీర, పేరుకుగల్లా కీర్తి ప్రతిష్టలు పొందిన దయానిధివగు నీ గురించి విన్నాను. నీకొక హితవు చెప్పాలని వచ్చాను. నీ తండ్రి నరకములో యమయాతనలు అనుభవిస్తున్నాడు. అతడికి పుణ్యగతులు కలిగించవలసిన పుత్రుడివి నీవేనని నారదుని మాటలు విన్న ధర్మవీరుడు మదిలో సంశయించుచుండగా, ధర్మవీరా, అంతటి మహాపాపికి నీ వలన మేలు కలుగునా అని సంశయించకు. ఇది కార్తీక మాసం. ఈ మాసంలో ద్వాదశి నాడు సాలగ్రామ దానం చెయ్యి, నీ తండ్రి బాధలు తొలగిపోతాయని చెప్పాడు. అందుకు ధర్మవీరుడు చేతులు జోడించి, నారద మునీంద్ర, గోవులు, భూములు, అన్నవస్త్రాలు, నువ్వులు, బంగారము దానం చేయడం వలన పుణ్యం కలుగుతుంది అంటారు. సాలగ్రామ శిలదానం చేయడం వలన అంతకు మించిన ఫలితం కలుగుతుందంటున్నారే, అదేమైనా అగలి తీరుస్తుందా, ఆర్తి తీరుస్తుందా అని ప్రశ్నించాడు. నారదుడు ఎంతగానో బోధించినా ధర్మవీరుని మదికి ఆ హితవు నచ్చలేదు. నేను చేసిన దానాల వల్ల నా తండ్రికి తొలగని బాధలు ఈ రాతి వల్ల కలుగునని విశ్వసించలేకున్నాను అన్నాడు. నారదుడు అచ్చటి నుండి నిష్క్రమించాడు. ఆయువు తీరిన వెనుక మరణించిన ధర్మవీరుడు సమర్థతను సంపద కలిగి ఉండి నారదుడు చెప్పిన మాటలకు నిర్లక్ష్యం చేసి సాలగ్రామం దానమును నిరసించడం వల్ల, నిర్వహించకపోవడం వల్ల ధర్మవీరుడు తదనంతరము పులిగా, కోతిగా, పందిగా అనేక జన్మములు అనుభవించి చివరకు ఒక సద్బ్రాహ్మణుని ఇంట స్త్రీగా జన్మించాడు. యవ్వనవతి కాగా తండ్రి ఆమెకు వివాహం చేశాడు. అసుడు మ ఆ వరుడు మరణించి వైవిధ్యం ప్రా ప్రాప్తించింది. తండ్రి యోచించి తర్కరించి మనోనేత్రంతో సందర్శించి సాలగ్రామ దానము చేయ చేయని రసించిన కారణం నిరసించిన కారణంగా ఇప్పుడు ఉపద్రవం కలిగిందని గ్రహించాడు. వెనువెంటనే కార్తీక సోమవారం నాడు కూతురు చేత కార్తీక పూజ చేయించి సాలగ్రామ దానం చేయించాడు. సత్ఫలితంగా పురాకృత దోషం నశించి ఆమె భర్త సజీవుడయ్యాడు. ఆమె తండ్రి పూర్వజన్మ మందలి నరకబాధల నుండి విముక్తుడు అయ్యాడు. ఆ తదుపరి ధర్మవీరుడు ఒక సద్బ్రాహ్మణునింట కుమారుడై జన్మించి ప్రతి కార్తీక మాసంలో సాలగ్రామ దానాలు నిష్టగా చేస్తూ పుణ్య సంపన్నుడై ముక్తిని పొందాడు. కార్తీక పురాణం పన్నెండవ రోజు పారాయణం భాగం సమాప్తం. కార్తీక ద్వాదశి ప్రసిద్ధ అధ్యాయం సమాప్తం. శివార్పణమస్తు. కార్తీక దామోదర చరణారవిందార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతస్తు. సన్మంగళాం భవతు మాం. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. మీరందరూ తప్పకుండా ఈ కార్తీక మాసాన్ని పురాణాన్ని వీడియోలు చూడండి, చేయి జార్చుకోకండి ప్లీజ్. Thank you. తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాను.